హాయ్, హలో, నమస్తే. This is Suvarna. Welcome to Suman T V. Right now నాతో పాటు డాక్టర్ శ్రీమన్నారాయణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ బోల్డన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
So first of all welcome to Suman T V.
Thank you.
Doctor గారు, ఇప్పుడు ఏంటంటే మెయిన్గా పెద్దవాళ్ళని పక్కన పెట్టేస్తే కిడ్స్ విషయంలో అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా పరిగెట్టే లైఫ్ లీడ్ చేస్తున్నారు. బట్ కిడ్స్ని చూసుకోవడానికి కేర్ సెంటర్లు ఎక్కువైపోయాయి. అంటే వాళ్ళకి టైంకి ఫుడ్ పెట్టడం అనేది కొంచెం నిజంగా అది కంటిన్యూగా అయితే జరగదు. మనమైతే ఇంట్లో పేరెంట్స్ కావచ్చు అందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం.
జరగదు.
దీనివల్ల కూడా చిన్న పిల్లల్లో తినే ఫుడ్స్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఫుడ్ డైజెస్ట్ అవ్వలేకపోవడం, ఈ తర్వాత మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ తీసుకొచ్చి డాక్టర్స్ చూపిస్తున్నారు.
డాక్టర్స్ చూపిస్తారు.
కేరింగ్ అనేది ఇంట్లో ఉండాల్సిన కేరింగ్ ఉండట్లేదు, కానీ ఫైనల్గా ప్రాబ్లం వచ్చినట్టు మాత్రం మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ అవుతున్నారు.
అవును.
సో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
హలో అండి, యాక్చువల్గా మంచి టాపిక్ అండి. చిన్నపిల్లల్లో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనమాట. ఇప్పుడు జనరల్గా లెస్ దాన్ ఫైవ్ ఇయర్స్లో బేబీస్లో more common problem is gastric problem అండి. ఎందుకు అంటే ఒకటి మనము బ్రెస్ట్ ఫీడింగ్ అనేది బాగా తగ్గిపోయింది. First six months only exclusive breast feeding అని ఇంతకుముందు ప్రూవ్ అన్నది. ఎందుకంటే గట్ యొక్క హెల్త్ కండిషన్ మనకి బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల ఇంప్రూవ్మెంట్ వస్తుంది యాక్చువల్గా. సో ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ ఏమో ఆల్మోస్ట్ తగ్గిపోయింది. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి అదొక రీజన్. సెకండ్ థింగ్ ఏమవుతుంది అంటే మనకి ఫుడ్, ఇంట్లో ఫుడ్ పెట్టడం తగ్గిపోయి కేర్ టేకర్స్ ఎక్కువైపోయారు. ఎందుకంటే సి వైఫ్ అండ్ హస్బెండ్ ఈ రోజుల్లో పని చేయకపోతే వాళ్ళకి పని అవ్వదు, ఇంట్లో గడవదు యాక్చువల్గా. ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఇద్దరు పని చేస్తేనే పని అవుతుంది. సో కేర్ టేకర్కి ఇవ్వడము, లేకపోతే టైంకి ఫుడ్ పెట్టకుండా ఆఫీస్ టైమింగ్స్ ప్రకారం వాళ్ళకి ఫుడ్ పెట్టడం జరుగుతుంది. ఇంతకుముందు ఏంటంటే మనకి ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి, టూ అవర్స్కి ఒకసారి ఏదో ఒకటి పెడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఇలా త్రీ టైమ్స్ లాగా అంటే అడల్ట్ లాగా పెట్టడం చేస్తున్నారు. సో ఆఫీస్ టైమింగ్స్ ప్రకారం వాళ్ళకి ఫుడ్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే అయితే ఎక్కువ ఫుడ్ వెళ్తుంది, లేకపోతే అసలు ఫుడ్ వెళ్ళట్లేదు ఫాస్టింగ్లో. సో వీళ్ళలో ఎక్కువగా ఎసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ ఫోన్స్ ఇచ్చి ఫుడ్ పెట్టడము అది ఎక్కువైపోతుంది. ఈవెన్ ఎందుకంటే మన పేరెంట్స్ని కూడా ఏమనడానికి లేదు, ఇప్పుడున్న హరీబరీ లైఫ్లో వాళ్ళు ఏంటంటే ఫోన్ ఇచ్చి ఫుడ్ పెట్టడం అనేది ఈజీ అయిపోతుంది. ఫోన్ ఇచ్చి ఫుడ్ పెడుతున్నప్పుడు ఏమవుతుందంటే అతను ఎంత తీసుకుంటున్నాడు అనేది మనము క్యాలిక్యులేట్ చేయలేము, అతను కూడా ఏంటంటే అవసరం కన్నా ఎక్కువ తీసేసుకుంటున్నాడు. జనరల్గా మనం పీడియాట్రిషియన్ కనుక వెళ్ళి సార్ అన్నం తినట్లేదు సార్ అని ఫస్ట్ కంప్లైంట్ చెప్తారు. అందరు మదర్స్ చెప్పే కంప్లైంట్ is sir అన్నం తినట్లేదు సార్ అని. పీడియాట్రిషియన్ చెప్పే ఒకే ఒక ఆన్సర్ ఏంటంటే బేబీ కనుక యాక్టివ్గా ఉంటే మీరంతా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేది అనమాట. కానీ మనకు అట్లా కుదరదు. సో మనం టైం ప్రకారం ఏంటంటే ఫోన్ పెట్టేస్తాము, బింజ్ ఈటింగ్ అనమాట. అంటే ఎక్కువ పెట్టేస్తే మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు మనం ఆఫీస్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది కదా అని పెట్టేస్తున్నాం. అదేమో అరగట్లేదు. పిల్లలు ఏంటంటే చిన్న పొట్ట కదండి, అరగదు.
అరగడం వల్ల ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి. థర్డ్ వన్ ఏంటంటే బయటకి పిల్లల్ని తీసుకోవడం ఎక్కువ అనమాట. మేము చిన్నప్పుడు నేను బయటకు వెళ్ళిందే సిక్స్త్ సెవెంత్ ఏజ్లో. ఇప్పుడు ఏమవుతుంది అంటే చిన్న పిల్లల్ని పట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది బయటకి,
సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ బేబీని కూడా బైక్ మీద అంత ఇలాంటి వెదర్లో కూడా తీసుకెళ్ళిపోతున్నారు.
తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి లేదండి, ఎందుకంటే గ్రాండ్ పేరెంట్స్ ఉండరు, కంబైన్డ్ ఫ్యామిలీస్ కాదు, ఇప్పుడంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్.
చూసుకోవడానికి ఎవరు లేరు.
వాళ్ళు కూడా మనం ఏం అనడానికి ఉండదు. సో వాళ్ళు తీసుకొని వెళ్ళాల్సిందే కంపల్సరీగా.
ఉమ్,
వెళ్ళినప్పుడు ఆబ్వియస్లీ మీకు అన్ని ఫుడ్లు, అన్ని ప్యాకింగ్ ఫుడ్లు అన్ని కనిపించేస్తాయి.
ఉమ్,
సో ప్యాకింగ్ ఫుడ్ ఆల్రెడీ చిన్నపిల్లలు కూడా చిప్స్ ఇచ్చేస్తున్నాం మనం.
ఉమ్,
ఇవ్వగానే ఎసిడిటీ ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. చిప్స్ ఇవ్వడము, లేకపోతే వాళ్ళు ఇంతకుముందు ఏంటంటే ఫుడ్ అలౌ చేసేవాళ్ళు అండి.
ఉమ్,
ఇప్పుడు బయట షాపింగ్ దాంట్లో ఫుడ్ అలౌ చేయరు, ఇంటి ఫుడ్. సో ఆబ్వియస్లీ ఉన్న ఫుడ్నే పెట్టాలి వాళ్ళు. ఏముంటుందండి, అంతా ప్యాకింగ్ ఫుడ్ వాళ్ళు ఈజీగా డైజెస్ట్ చేసుకోవడానికి ఇచ్చేస్తున్నారు. ఆల్ షుగర్ షుగర్ కంప్లీట్గా ఎక్కువ షుగర్ని అన్ని ఇచ్చేస్తున్నాం మనం. ఎందుకంటే కొంచెం తాగితే కొంతసేపటి వరకు అతనికి ఫుడ్ తినాల్సిన అవసరం పడదు. సో దీని అందరి వల్ల ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది. చిన్నపిల్లల్లో ఎసిడిటీ ప్రాబ్లం కన్నా రిఫ్లెక్స్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది, ఎందుకంటే తినంగానే వామిటింగ్స్ చేసేసుకుంటున్నారు వాళ్ళు. సో ఇవి మెయిన్ కంప్లైంట్. ఇంకా థర్డ్ ఫోర్త్ ఏంటంటే కాన్స్టిపేషన్. చిన్నపిల్లల్లో కాన్స్టిపేషన్ అనేది వెరీ కామన్ అయిపోయింది. ఎందుకంటే పొద్దున్నే స్కూల్స్ ఉంటాయి కదా అందరికీ, అందరికీ స్కూల్స్కి వచ్చే టైం సెవెన్ ఓ క్లాక్ అండి. మనకి సెవెన్కి ఎయిట్ కల్లా స్కూల్కి పేషెంట్ బేబీని పంపించేస్తున్నాం. మనం నార్మల్గా చూస్తే అడల్ట్ బాత్రూమ్కి వెళ్ళే టైమే seven thirty eight o'clock. So వాడు మోషన్కి వెళ్లకుండానే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. సో కాన్స్టిపేషన్ అనేది అవాయిడ్ చేస్తున్నాడు వాళ్ళు ఆల్రెడీ. ఇంకా యూరిన్ ప్రాబ్లం కూడా సేమ్, అంటే టాయిలెట్ యూజ్ చేయకుండానే బేబీ మనకి స్కూల్కి వెళ్ళిపోతున్నాడు.
ఉమ్.
దీనివల్ల ఏమవుతుందంటే మోషన్ లోపల అక్యుములేట్ అయిపోయి పేషెంట్కి స్టక్, బేబీకి స్టక్ అయిపోయి కాన్స్టిపేషన్ అనేది కామన్ అయిపోతుంది. నెక్స్ట్ వెజిటేబుల్స్ తినడం అనేది మన బేబీస్లో ఇప్పుడు లేదు అంతే. ఎందుకంటే ఈజీగా కట్ చేసి వాళ్ళకి పెట్టడము, టేస్టీగా ఉండదు వెజిటేబుల్ ఆబ్వియస్లీ. క్యారెట్ కీరా ఎవరు తింటారు, టేస్టీగా ఉండదు కదా. ఏదైనా ప్యాకింగ్ ఫుడ్ తింటే బాగుంటుంది, దానివల్ల కాన్స్టిపేషన్ వచ్చేస్తుంది. సో అతను టాయిలెట్ ట్రైనింగ్ బాగా లేదు, మోషన్ అక్యుములేట్ అయిపోతుంది. మేము చాలా కేసెస్ చూస్తున్నామండి. యాక్చువల్గా పొట్ట మోషన్కి వెళ్ళడు పేషెంట్, బేబీలేమో చెప్పరు హిస్టరీ. అమ్మేమో క్వశ్చన్ అడుగుతాము, అమ్మ మీ వాడు బాత్రూమ్కి రోజు వెళ్తాడంటే బేబీ వైపు తిరిగి ఎరా నువ్వు బాత్రూమ్కి రోజు వెళ్తావా అని అడిగే క్వశ్చన్స్ ఉన్నాయి ఇప్పుడు.
బా
ఎందుకంటే వాడు అంటే నేను వెళ్తున్నా అంటాడు, వాడికి తెలియదు కదండి ఎంత బాత్రూమ్కి వెళ్తున్నాడు ఎంత. సో మోషన్ అలా స్టక్ అప్ అయిపోయి పెయిన్స్ వస్తున్నాయి అనమాట. బేబీని మనం అంతా ఎవాల్యుయేట్ చేస్తాము, అతనికి ఏదో చాలా పెద్ద ప్రాబ్లం వచ్చేసింది, సర్జరీ చేయాల్సింది అనుకున్న ప్రాబ్లం వచ్చేసింది. పీడియాట్రిక్ సర్జన్ ఒకటే ఒకటి అడుగుతాడు, ఏంటో తెలుసా, బేబీని డైరెక్ట్గా పిలిచి నువ్వు అసలు మోషన్కి వెళ్తావా అని అంటే ఎంతసేపు వెళ్తావా అని క్వశ్చన్ అడుగుతాడు. వాడు చెప్తాడు నేను ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు బాత్రూంలో ఉంటాను సార్ అంటాడు. అవసరం లేదని ఒక మోషన్ సిరప్ ఇవ్వగానే వాడి కంప్లైంట్ తగ్గిపోతుంది, సర్జరీ తగ్గిపోతుంది.
ఉమ్,
సో బేబీస్తో కొంచెం స్పెండ్ అంటే ఇప్పుడున్న హరీబరీలో ఎక్కువ స్పెండ్ చేయమని నేను ఎక్స్పెక్ట్ చేయలేను. బేబీతో కొంచెం స్పెండ్, యూరిన్ వెళ్తుంది వెళ్తుందా, ఎంత వెళ్తుంది, కలర్ ఏంటి, మోషన్కి వెళ్తున్నావా, టూ మినిట్స్లో అయిపోతుందా, మోషన్కి ఎక్కువసేపు స్ట్రెయిన్ చేయాల్సి వస్తుందా. మా ప్రొఫెసర్స్ చెప్పే రూల్ ఒకటే ఒకటండి, ఏదన్నా ప్రాబ్లం ఉంటే నీకు యూరిన్లో తెలిసిపోతుంది, ఏదన్నా ప్రాబ్లం ఉంటే మోషన్లో నీకు తెలిసిపోతుంది. సో మన యూరిన్ మనం చూసుకోవడంలోనూ మన మోషన్ మనం చెక్ చేసుకోవడంలో తప్పేం లేదు. మరి అలాంటప్పుడు మాటలే సరిగా రాని బేబీస్ చూడడంలో తప్పులేదు కదా. So check it. ఇంకోటి ఏంటంటే ఈ వెస్ట్రన్ టాయిలెట్స్ వచ్చిన తర్వాత నుంచి మనము చెక్ చేసుకోవట్లేదు యాక్చువల్గా. సో బేబీని ఫ్లష్ చేయొద్దని చెప్పాలి, మనమే ఫ్లష్ చేయాలి. అప్పుడు మనకి ఏదైనా వామ్స్ ఉన్నాయా, ఏమైనా గమ్ ఉందా, మోషన్ టైట్ అవుతుందా లేదా అన్నీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు పాపం. డైట్ అండి, diet is very important. Water తీసుకోవడము, జనరల్గా బేబీస్ వాటర్ తీసుకోరు, వెజిటేబుల్స్ తీసుకోవడము వాళ్ళు తీసుకోరు, మనమే ఫీడ్ చేయాల్సి వస్తుంది. బయట food at least seven to eight years వరకు బయట ఫుడ్ని, ప్యాకింగ్ ఫుడ్ని మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే హెల్దీగా ఉంటుంది. గట్ హెల్దీగా లేకపోతే ఈవెన్ మనకే ఒకరోజు మోషన్ సరిగ్గా అవ్వకపోతేనే అన్ఈజీగా ఉంటుంది. వాళ్ళు ఎలాగో చెప్పుకోలేరు కాబట్టి మనమే వాళ్ళ have to take care of the kids.
Okay, thank you thank you so much అండి.
Thank you.
Such a lovely information actually, చాలా మందికి కూడా ఉపయోగపడుతుంది ఇది. కిడ్స్ చాలా మంది ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఇది.
Problem.
చాలా ఓపెన్ గా చెప్పారు. Thank you so much once again.
Thank you so much.